హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు పిల్లదయ్యం చదువు. ఇది బేతాళ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, పిశాచాలు, నక్కలు, గుడ్లగూబలు విచ్చలవిడిగా తిరిగే ఈ శ్మశానంలో ఒక రాజ్యానికి ఏలికవై నువ్వు పడుతున్న శ్రమ చూస్తుంటే నవ్వాలో విచారపడాలో తెలియటం లేదు. నీ అంత పట్టుదల, సహనశక్తి గల ఒక పిల్లదయ్యము, ఒక బడిపంతులు తాము కోరినది సాధించాలన్న పట్టుదలతో బయలుదేరి మధ్యలోనే వెనుదిరిగారు. ఏదో ఒకనాడు నువ్వు అలా చేయగలవన్న అనుమానం కలుగుతున్నది. వాళ్ళ కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. నాగవరం అనే గ్రామంలో ఉండే బడిపంతులు బలరామయ్య ఒకరోజు భార్య మీద కోపం వచ్చి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి గ్రామం చివర ఉన్న చింత చెట్టు క్రింద కూర్చున్నాడు. అప్పుడు చింత చెట్టు మీద నుంచి ఒక పిల్లదయ్యము ఆయన ముందుకు దూకి, భయపడకండి పంతులు గారు, మీ దగ్గర చదువుకోవాలని వచ్చాను అన్నది. బలరామయ్య కంగారుపడి, ఎవరు నువ్వు, నీకు చదువెందుకు అని అడిగాడు. నాకు చదువంటే ఎంతో ఇష్టం, కానీ నాకు చిన్నతనంలోనే నాన్న పోయాడు. అమ్మ కష్టపడి పనిచేసి నాకు తిండి పెట్టేది. అమ్మ కష్టం చాలటం లేదని నేను పనిచేసి సంపాదించటం మొదలుపెట్టాను. నాకు చదువుకోవాలన్న కోరిక ఉండటం వలన సంపాదించిన డబ్బులో కొంత వేరే దాచేవాణ్ణి. ఉన్నట్లుండి అమ్మకు జబ్బు చేసింది. ఇంట్లో డబ్బంతా వైద్యానికి ఖర్చయిపోయింది. అమ్మ కూడా నాకు దక్కలేదు. దుఃఖం పట్టలేక నేను నదిలోకి దూకి ఆత్మహత్య చేసుకున్నాను. చదువుకోవాలన్న కోరిక ఉండిపోవటం వలన నేను దయ్యాన్నయ్యాను. మీరు కోరిన పని చేసి పెడతాను, నాకు చదువు చెప్పండి అన్నది పిల్లదయ్యం. నాకిప్పుడు డబ్బు కావాలి, నువ్వు తెచ్చిపెట్టగలవా అన్నాడు బలరామయ్య. ఎంత కావాలి అని అడిగింది పిల్లదయ్యం. వెయ్యి బంగారు నాణాలు అన్నాడు బలరామయ్య ఆశగా. అంత డబ్బు నా దగ్గర లేదు. రాజుగారి ఖజానాలో నుంచి దొంగతనం చేసి తెచ్చేదా అన్నది పిల్లదయ్యం. నీ ఇష్టం, నువ్వెలా తెచ్చినా సరే అన్నాడు బలరామయ్య. సరే, డబ్బు తేగానే నాకు చదువు చెబుతారా అన్నది పిల్లదయ్యం. మరొక పని చేయాలి. నా భార్య నిత్యం గొడవలతో నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నది. నువ్వు దాన్ని భయపెట్టి నా మాట వినేలా చెయ్యాలి అన్నాడు బలరామయ్య. అలాగే చేస్తాను, మరి నాకు చదువు చెబుతారా అని అడిగింది పిల్లదయ్యం. బలరామయ్య దయ్యం చేయవలసిన మరికొన్ని పనులు చెప్పాడు. బలరామయ్య గ్రామంలో ఒక పెద్ద మనిషి దగ్గర అప్పు చేశాడు. ఏడాది గడిచాక బాకీ తీర్చేశాడు. ఆ పెద్ద మనిషి బాకీ తీర్చలేదంటున్నాడు. అప్పు తీర్చినట్టుగా బలరామయ్యకు సాక్ష్యం లేదు. అందువలన కొందరు బలరామయ్యను అనుమానిస్తే కొందరు పెద్ద మనిషిని అనుమానించారు.
పిల్లదయ్యము పెద్ద మనిషికి పూని గ్రామంలో అందరికీ నిజం చెప్పాలి. అందువలన బలరామయ్య పరమనిష్టా గరిష్ఠుడని, ఆ కారణంగా ఆయనకు అద్భుత శక్తులు వచ్చాయని గ్రామంలో ప్రచారమవుతుంది. ఆయన అద్భుత శక్తులు ప్రదర్శించడానికి పిల్లదయ్యం సహకరిస్తుంది. చదువు మీది ఆశ కొద్దీ పిల్లదయ్యము బలరామయ్య పెట్టిన షరతులన్నిటికీ ఒప్పుకున్నది. కొద్ది రోజుల్లోనే బలరామయ్య జాతకం మారిపోయింది. ఆయన ఇంట్లో వెయ్యి బంగారు నాణాలు చేరాయి. భార్య చెప్పిన మాట వింటున్నది. ఊళ్ళో బాకీ తీర్చలేదన్న పెద్ద మనిషి తన తప్పు ఒప్పుకున్నాడు. బలరామయ్య అద్భుత శక్తులు ప్రదర్శించసాగాడు. క్రమంగా ఆయన ఇంటికి వచ్చే భక్తుల సంఖ్య పెరిగిపోసాగింది. వాళ్ళిచ్చే కట్నకానుకలతో బలరామయ్య సంపన్నుడయ్యాడు. ఆయన ఇప్పుడు గాలిలో తేలిపోగలడు, నీటిపైన నడవగలడు, గాలిలో నుంచి వస్తువులని సృష్టించగలడు, ఎక్కడెక్కడి రహస్యాలను తెలుసుకుని చెప్పగలడు. ఆయన చూడటానికి ఆ దేశపు రాజు కూడా వచ్చి వెళ్ళాడు. ఇన్ని జరిగినా బలరామయ్య పిల్లదయ్యానికి చదువు చెప్పలేదు. అసలు ఆయన క్రమంగా పిల్లలకు చదువు చెప్పటమే మానేశాడు. తనకు చదువెప్పుడు చెబుతావని పిల్లదయ్యము ప్రతిరోజు ఆయన వేధించేది. ఆయన దానితో, నీ కారణంగా నేనిప్పుడు తీరుబడి లేని మనిషినయ్యాను, అందువలనే ఉన్న శిష్యులను కూడా వదులుకున్నాను, ఇక నీకెలా చదువు చెప్పేది అనేవాడిని. నేను మీరు కోరినవన్నీ చేశాను, నాకు చదువు చెప్పకపోతే మీరు నన్ను మోసగించినట్లే కదా అన్నది పిల్లదయ్యం. అందుకు బలరామయ్య, నీకు చదువెందుకు? నా కారణంగా నీకు పూజలు జరుగుతున్నాయి, నాకు లభించే గౌరవమంతా కూడా నీదే. చదువుకున్న నాకు చదువేమీ గౌరవాన్ని ఇవ్వలేకపోయింది. చదువులేని నీ కారణంగానే నాకు గౌరవం లభించింది. చదువు అద్భుత శక్తుల్ని ఇవ్వదు, కానీ చదువుకున్న వాళ్ళు కూడా అద్భుత శక్తులున్న వారినే అనాలోచితంగా గౌరవిస్తారు. కాబట్టి నువ్వు చదువు గురించి మరిచిపోయి హాయిగా ఉంటూ గౌరవాలు పొందు అన్నాడు. నాకు గౌరవం వద్దు, చదువు కావాలి అన్నది పిల్లదయ్యం. నన్ను క్షమించు, నేను నీకు చదువు చెప్పలేను అన్నాడు బలరామయ్య. ఎందుకు చెప్పలేరో చెప్పండి. సమాధానం తృప్తికరంగా లేకపోతే నేను మిమ్మల్ని మీ కుటుంబాన్ని సర్వనాశనం చేసి మరీ వెళ్ళిపోతాను అన్నది పిల్లదయ్యం. బలరామయ్య ఒకటి రెండు క్షణాలు మౌనంగా ఊరుకుని, నువ్వు నన్నేం చేసినా పర్వాలేదు, నేను నిజం చెబుతాను విను. నా చదువు నాకు గౌరవాన్ని విలువను తెచ్చిపెట్టలేదు. అందువల్ల నాలో కీర్తికాంక్ష ధనకాంక్ష పెరిగిపోయాయి. చదువు కోసము నన్ను వేడుకున్న నిన్ను దొంగతనానికి, జీవహింసకు, మోసానికి, అబద్ధానికి ప్రోత్సహించి నా కోర్కెలు తీర్చుకున్నాను. నీకు చదువు చెబితే అవన్నీ తప్పని చెప్పాలి. నేను చెప్పి చేయించిన పనులు తప్పని చెప్పే అర్హత నాకు లేదు. అందుకే నేను నీకే కాదు ఇకపై ఎవరికీ కూడా చదువు చెప్పకూడదని నిర్ణయించుకున్నాను అన్నాడు.
పిల్లదయ్యము బలరామయ్య కేసి ఒక క్షణకాలము జాలిగా చూసి అక్కడి నుంచి మాయమైపోయింది. తర్వాత బలరామయ్య ఊరి వాళ్ళందర్నీ పిలిచి, నా అద్భుత శక్తుల వల్ల చూసేవారికి వినోదమే తప్ప ప్రపంచానికి ఎటువంటి ప్రయోజనమూ లేదు. నా శక్తులు నాకు పేరు తెచ్చిపెట్టాయి, కానీ నాకు కీర్తికాంక్ష లేదు. నా అద్భుత శక్తులను ప్రపంచ క్షేమానికై త్యాగం చేసి నేను సామాన్యుడిగా ఉండిపోదలుచుకున్నాను అని చెప్పాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ఇక్కడ నాకొక సందేహం కలుగుతున్నది. పిల్లదయ్యము తనకు బలరామయ్య చెప్పే సమాధానము తృప్తికరంగా లేకపోతే అతన్ని సర్వనాశనం చేస్తానన్నది. మరి బలరామయ్య చెప్పిన సమాధానం దానికి తృప్తి కలిగించినట్టేనా? అది అతడికేసి జాలిగా ఎందుకు చూసింది? బలరామయ్య తన అద్భుత శక్తులను త్యాగం చేసి సామాన్యుడిగా ఉండిపోతానని చెప్పిన మాటలో నిజాయితీ ఉన్నదా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, పిల్లదయ్యము బలరామయ్య కేసి జాలిగా చూడటానికి ముఖ్యమైన కారణమే ఉన్నది. అతడు చదువుకొని ఏవైతే తప్పులని తెలుసుకున్నాడో ఆ తప్పులే పిల్లదయ్యం చేత చేయించాడు. ఆ మాట అతడే ఒప్పుకోవటం జరిగింది. అతడు చదివిన చదువు అతడి మీద ఎలాంటి ప్రభావము చూపలేదు. అంటే అతడు చెప్పే చదువు కూడా అతడి శిష్యుల మీద ఎలాంటి ప్రభావము చూపలేదని తేలిపోయింది. ఇది గ్రహించిన పిల్లదయ్యానికి చదువంటేనే విరక్తి కలిగి అతడి కేసి జాలిగా చూసింది. బలరామయ్య చెప్పింది దానికి తృప్తి కలిగించినా కలిగించకపోయినా అతడు వాస్తవం చెప్పాడని పిల్లదయ్యానికి తెలుసు. అందుకే అది అతడికి ఎటువంటి హాని కలిగించకుండా మాయమైంది. బలరామయ్య తన అద్భుత శక్తులను ప్రపంచ క్షేమం కోసం త్యాగం చేస్తున్నట్లు ఊరందరికీ చెప్పడం పెద్ద అబద్ధం. పిల్లదయ్యం సాయం లేకపోయాక అతడికి ఎలాంటి అద్భుత శక్తులు ఉండవు. ఆ రహస్యం బయటపడకుండా ఉండేందుకు అతడు ఊరి వాళ్లతో ఏదో త్యాగం చేస్తున్నట్టు అబద్ధాలు పలికి వాళ్ల చేత నమ్మించాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు ఒక రాణి కథ. రచించిన వారు వినయమణిగారు. ఒకానొకప్పుడు ఫ్రాన్స్ దేశంలో ఒక మహారాణి ఉండేది. ఆమె భవనము చక్కటి పాలరాతితో కట్టబడింది. దాని కప్పు వెండిది. ఆ భవనంలో ఉన్న ప్రతి వస్తువు బంగారందే. పైగా వాటిపైన రంగురంగుల నవరత్నాలు తాపబడి ఉండేవి. నిజానికి ఆ రాణి ఒక మంత్రగత్తె. ఆవిడికి కావలసినవన్నీ క్షణాల మీద అమిరిపోయాయి. ఆవిడికి చేతకానిదల్లా ఒక్కటే. అదేమిటంటే ఆవిడకు యవ్వనవతిగా మారిపోయే శక్తి మాత్రం లేదు. ఆవిడ తన యవ్వనంలో ఎంతో అందంగా ఉండేది. కానీ ఇప్పుడు ఎంత అందవికారంగా అయిపోయిందంటే పని మీద ఆవిడతో మాట్లాడటానికి వచ్చేవాళ్ళందరూ ఆవిడను చూడలేక ఏదో ఒక వంకతో ముఖం తిప్పేసుకునేవాళ్ళు.
రోజంతా దగ్గుతూ ముడతలు పడ్డ శరీరంతో వణుకుతూ నడుస్తూ ఉండేది. అలాంటి దశలో ఆమెకు అద్దం చూసుకోవడం కూడా ఇష్టం ఉండేది కాదు. ఆవిడ కన్నొకటి పూర్తిగా గుడ్డిదైపోయింది. ఏమాత్రమూ అందమైన మనిషి కనిపించినా పలకరించేది కాదు. తన భవనంలో పనివాళ్లుగా ఒంటికన్ని వాళ్ళని గూనివాళ్లను నియమించుకున్నది. ఒకనాడు పదిహేనేళ్ల అమ్మాయి ఒకతి ఈ రాణి దగ్గరకు వచ్చింది. ఆమెది అద్భుతమైన అందం. ఆమె పేరు మేరీ. ఆమెను చూస్తూనే రాణి నిప్పు తొక్కిన కోతిలా లేచి, ఈ పిల్లని ఎవరు నా ముందుకు తీసుకుని వచ్చారు? ఎన్ని గుండెలు వాళ్ళకి, తక్షణం పంపించేయండి అంటూ అరిచింది పట్టరాని కోపంతో. కానీ మేరీ మాత్రము ఏమాత్రము భయపడక, మహారాణిగారు, నాకు మంత్రాలు తెలుసు. ఒక్క క్షణంలో నా అందాన్ని యవ్వనాన్ని మీకివ్వగలను, ఏమంటారు అని అడిగింది. ఆ మాటలు వింటూనే రాణి ముఖంలో కోపం పోయి సంతోషం చోటు చేసుకున్నది. ఆమె మేరీకేసి గుచ్చిగుచ్చి చూస్తూ, అలాగా, అయితే నీవిచ్చేదానికి బదులుగా నీకేం కావాలి అని ప్రశ్నించింది. మీ దగ్గర ఉన్న ధనమంతా ఇవ్వాలి, మీ కిరీటం కూడా ఇవ్వాలి అన్నది మేరీ. రాణి ఆ కోరిక వింటూనే ఉగ్రురాలైపోయి, ఏమిటి ధనము కిరీటమా? ముసలిదానిగా అనాకారిగా చావనైనా చస్తాను గాని ధనాన్ని కిరీటాన్ని మాత్రం ఇవ్వను, ముందిక్కడి నుంచి పో అంటూ అరిచింది. మేరీ నిరాశతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కొన్నాళ్ల తర్వాత రాణి జబ్బు పడింది. సేవ చేసే పనికత్తెలు కూడా దగ్గరకు వెళ్ళటానికి అసహ్యించుకోసాగారు. కొద్ది వారాల్లోనే ఆమె మరణిస్తుందని రాజవైద్యులు తేల్చేశారు. ఆ స్థితిలో రాణి అంతకు ముందు తన దగ్గరకు వచ్చిన మేరీ కోసం వెతికించింది. తన అశేష ధనంతో పాటు కిరీటాన్ని కూడా ఇస్తానని ఆమెకు కబురు పెట్టింది. మేరీ వచ్చి రాణిని కలుసుకుని, మహారాణి, మీరిచ్చేదానికి బదులుగా నా అందాన్ని వయసుని ఇచ్చేస్తే నేను మరుక్షణము ముసలిదానిగాను అనాకారిగాను మారిపోతాను. లోగడ మీరేమో ఇందుకు ఒప్పుకోలేదు, ఇప్పుడేమో నాకు భయంగా ఉన్నది అంటూ కాస్త తటపటాయించింది. రాణి ఆ అమ్మాయిని ఎంతగానో పొగిడి తీయని మాటలతో మురిపించి చివరికి ఎలాగైతేనే ఒప్పించింది. ఇద్దరి మధ్య ఒప్పందం కుదిరిపోయింది. ఒక్క క్షణకాలంలో ఆ ఇద్దరి రూపాలు తారుమారయ్యాయి. రాణి ఇప్పుడు అందంగా హుందాగా తయారైంది. ఆమె దేహఛాయ మేలిమి బంగారంలా మెరిసిపోతున్నది. కళ్లల్లో మెరుపు, ఒళ్ళంతా యవ్వనంతో తొణికిసలాడుతున్నది. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆమె అందం చూసి ముగ్ధులైపోయారు. అయితే ఇప్పుడు ఆమె ఏ గ్రామానికో వెళ్ళి పూరిపాకల్లో నివసిస్తూ చింకి గుడ్డలు కట్టుకుని జీవితం గడపాలి. ఇక మేరీ రూపము చూడటానికి యావగింపు కలిగేలా తయారైంది. ఆమె ఇప్పుడు అందమైన పెద్ద రాజభవనంలో రాణి.
తానెలా ఉన్నది చూసుకుందామని మేరీ అద్దం తెప్పించుకున్నది. అద్దంలో తన ముసలి రూపం చూసుకుని భరించలేక రెండు చేతులతోనూ ముఖం కప్పేసుకున్నది. తన ఎదుటికి ఎవరూ రాకూడదని ఆజ్ఞలు జారీ చేసింది. చుట్టూ ఉన్న ధనరాశుల్ని చూస్తూ తనను తాను సముదాయించుకోవాలని ఎంతగానో ప్రయత్నించింది. కానీ బంగారము, వజ్రాలు ఆమెను ముసలితనపు బాధల నుంచి కాపాడలేకపోయాయి. మేరీ తన సొంత గ్రామంలో స్నేహితురాళ్లతో కలిసి పూల తోటల్లో, చెట్ల నీడల్లో నాట్యం చేసేది. అదే అలవాటుగా నాట్యం చేద్దామనుకున్నది. కానీ చేతికర్ర ఆసరా ఉంటే తప్ప, లేకపోతే నిలబడటమే కష్టమైతున్నది ఆమెకు. పళ్ళు లేకపోవటం వలన ఏదో పలచటి జావ తప్ప రుచికరమైన ఆహారం తినటము ఆమెకు సాధ్యపడటం లేదు. క్రమంగా మేరీకి పశ్చాత్తాపం కలగసాగింది. తాను పిచ్చిదానిలాగా కిరీటం కోసము అందాన్ని, యవ్వనాన్ని ధారపోసింది. ధనం ఎంత ఉండి ఏం లాభం, అనుభవించలేకపోయాక? లోగడ గొర్రెలను కాస్తూ ఆడుతూ పాడుతూ రోజంతా గడిపే మేరీకి ఇప్పుడు రాజ్య విషయాలు అర్థం చేసుకుని సరిదిద్దటం చేత కావటం లేదు. పూర్వము మేరీ నివసించిన గ్రామంలోకి చేరిన రాణిలో కూడా ఎక్కడ లేని పశ్చాత్తాపము మొదలైంది. రాజ్యము, రాజసుఖాలు లేనందుకు బాధపడసాగింది. ముసలితనపు అసౌకర్యాలని, బాధలను ఆమె మరిచిపోయింది. పేదరికంలో బతకవలసి రావటము ఆమెకు భరించరానంత కష్టంగా తయారైంది. ఏమిటి, నేను ఇలా చిరిగిన మాసిన బట్టల్లో కాలం గడపవలసిందేనా? వీటిల్లో నా అందము యవ్వనము ఏం రాణిస్తాయి? ఈ చిన్న పల్లెలో నా అందం చూసి మెచ్చేవాళ్ళెవరున్నారు? అందరూ మొరటు మనుషులే. అయ్యో, తెలివి తక్కువ కొద్దీ అందం కోసము యవ్వనం కోసము కిరీటాన్ని, బోలెడు ధనాన్ని ఇచ్చేశాను. వాటన్నిటినీ తిరిగి సంపాదించుకోగలిగితే ఎంత ఆనందంగా ఉంటుంది అని విచారపడసాగింది రాణి. రాణికి తానిప్పుడు ఏం చేయాలో పాలుబోక దుఃఖం ముంచుకు వచ్చింది. ముసలితనాన్ని తిరిగి తీసుకుంటే త్వరలో మరణిస్తానేమో అన్న బెంగ పుట్టేది. ఒకనాడు ఆమె బాగా ఆలోచించి ఒక నిశ్చయానికి వచ్చింది. ఎంత గొప్ప రాణీలకైనా మరణం తప్పదనుకున్నది ఆమె. ముసలితనాన్ని, అనారోగ్యాన్ని, బాధల్ని ధైర్యంగా భరించాలి. అంతేకాని యవ్వనం కోసము ధనాన్ని, రాజ్యాధికారాన్ని వదులుకోవటము ఒట్టి పిచ్చిదనం అవుతుంది. ఇలా ఆలోచించి రాణి రాజభవనానికి తిరిగి వచ్చింది. రాణిని చూడగానే ఆమె ఎందుకు వచ్చిందో మేరీ ఇట్టే గ్రహించింది. ఎక్కువ మాటలు లేకుండా ఇద్దరూ తమ తమ పాత రూపాలకు మారిపోయారు. ఆ మరుక్షణంలో రాణి తన ముసలి రూపాన్ని చూసుకొని బెంబేలు పడిపోతూ, మేరీ, పొరపాటు చేశాను, నీ యవ్వనమే బాగున్నది, మళ్ళీ రూపాలు మార్చుకుందామా అన్నది.
అందుకు మేరీ ఒప్పుకోక, రాణిగారు, మన రెండు రకాల జీవితాలు బాగా నాకు అనుభవంలోకి వచ్చాయి. బాధలు పడుతూ సమస్యల్లో మునిగి తేలుతూ రాణిగా ఉండటం నాకు ఇష్టం లేదు. యవ్వనంతో ఉండి జొన్న రొట్టెలు తింటూ గొర్రెలను మేపుకోవటమే నాకు సుఖంగా ఉంటుంది. ఎన్ని రాజ్యాలు ఎంత ధనము ఇచ్చినా మళ్ళీ నేను ఆ పొరపాటు చేయను. సెలవు, వెళ్ళొస్తా అంటూ చెంగున అక్కడి నుంచి పరిగెత్తిపోయింది. మరొక కథ. కథ పేరు నిజమైన ప్రేమ. అమరావతి పట్టణంలో ఆదిశేషయ్య అనే ఒక పెద్ద నగల వర్తకుడు ఉండేవాడు. ఆయనకు గంగా, యమున, సరస్వతి అని ముగ్గురు కుమార్తెలు. వాళ్లకు యుక్త వయసు వచ్చేసరికి తల్లి చనిపోయింది. ఆదిశేషయ్యకు ఆలస్యంగా సంతానం కలగటం చేత కుమార్తెలకు పెళ్ళీడు వచ్చేసరికి ఆయన వృద్ధాప్య దశకు చేరుకున్నాడు. దానికి తోడు అనారోగ్యము. ముగ్గురు కుమార్తెలకు ఒకేసారి పెళ్ళిళ్ళు చేసి తన ఆస్తిని సమంగా పంచేసి విశ్రాంతి తీసుకోవాలని ఆయన ఆలోచించాడు. ఆదిశేషయ్య ఒకనాడు కుమార్తెలతో, నాకా వయసు మళ్ళింది, ఇప్పుడు వ్యాపారం పనులు చూసుకునే శక్తి తగ్గిపోతున్నది. మరొకటి రెండు సంవత్సరాల కన్నా ఎక్కువ కాలం బతకనని వైద్యులు చెబుతున్నారు. అందుచేత మీ ముగ్గురికి ఒకేసారి పెళ్ళిళ్ళు జరిపించి నా చివరి కోరిక అయిన కాశీయాత్ర ముగించుకొని రావాలని ఉన్నది. వచ్చిన తర్వాత జీవించే ఆ కొద్ది కాలాన్ని మీలో ఒక్కొక్కరి దగ్గర వంతుల వారీగా కొన్నేసి రోజులు గడపాలనుకుంటున్నాను. అందుకు మీరేమంటారు అన్నాడు. పెద్ద కూతురు గంగ కొంచెంసేపు ఆలోచించి, నాన్న, నువ్వు చెప్పింది బాగానే ఉన్నది. కానీ వివాహమైన తర్వాత భార్య భర్త చెప్పు చేతుల్లో ఉండవలసిందే కదా. నువ్వు వచ్చి మాతో ఉండటానికి నా భర్త ఒప్పుకుంటాడో లేదో ఇప్పుడే ఎలా చెప్పగలను అన్నది. ఆదిశేషయ్యకు కూతురు చెప్పిన దాంట్లో నిజం ఉన్నదనిపించింది. ఆయన రెండవ కూతురు యమునను నువ్వేమంటావు తల్లి అని అడిగాడు. అందుకు యమున, అక్క చెప్పింది నిజమే కదా, పెళ్ళయ్యాక భర్త ఎలా ప్రవర్తిస్తాడో ఎవరు చెప్పగలరు? అందువల్ల నేనొకటి అనుకుంటున్నాను అని అడిగింది. ఫర్వాలేదు చెప్పు తల్లి అన్నాడు ఆదిశేషయ్య. నాకు ఈ పట్టణంలోనే సంబంధం చూడు నాన్న. అప్పుడు నేను వేరే ఇంట్లో కాపురం ఉన్నా దగ్గరలోనే ఉంటాను కదా, అప్పుడప్పుడు వచ్చి మీ బాగోగులు చూసిపోతుంటాను అన్నది యమున. ఆదిశేషయ్య సంతోషం తల్లి అని ఆఖరి కూతురైన సరస్వతితో నీ అభిప్రాయం కూడా చెప్పమ్మా అన్నాడు. అంతవరకు తల వంచుకొని అక్కల మాటలు విన్న సరస్వతికి కళ్ళలో నీళ్లు తిరిగినాయి. ఆమె బొంగురుపోయిన గొంతుతో, నా పెళ్లికి అంత తొందర ఏం లేదు నాన్న. అసలే అనారోగ్యంగా ఉన్న మీరు ఒంటరిగా కాశీకి వెళ్ళటం నాకిష్టం లేదు. నేను మీతో పాటు వస్తాను. తిరిగి వచ్చాక మీరు జీవించి ఉన్నన్ని రోజులు మీకు తోడుగా ఉంటాను. ఆ తర్వాత ఎట్లా రాసిపెట్టి ఉంటే అట్లా జరుగుతుంది అన్నది.
కూతురి ప్రేమాభిమానాలు చూసి ఆదిశేషయ్య హృదయము పొంగిపోయింది. ఆయన, పిచ్చి తల్లి, కళ్ళనీళ్లు పెట్టుకోకు. నా పట్ల నీకున్న ప్రేమాదరాలు చూస్తుంటే మరి కొన్నేళ్లపాటు బ్రతకగలనన్న నమ్మకం కలుగుతున్నది అంటూ చిన్న కూతురు తల నిమిరాడు. ఆ తర్వాత ఆయన పెద్ద కూతుళ్ళిద్దరికీ ఆస్తిలో సగభాగం పంచి పెళ్లిళ్ళు చేసి చిన్న కూతురు సరస్వతితో కాశీయాత్రకు వెళ్ళాడు. ఆరు నెలల తర్వాత ఆదిశేషయ్య కాశీ నుంచి తిరిగి వచ్చి సరస్వతికి తగిన వరుణ్ణి వెతికి వివాహం చేసి అల్లుణ్ణి ఇల్లరికం తెచ్చుకొని తన నగల వ్యాపారం అతడికి అప్పగించి మరి కొన్నేళ్లపాటు సుఖంగా జీవించాడు. మరొక కథ కథ పేరు రాజు చండాలుడు. ఇది ఉత్కళ జానపద కథ. పూర్వము ఉత్కళ దేశాన్ని పురుషోత్తమదేవుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన గొప్ప జగన్నాథ భక్తుడు. రాజ్యము జగన్నాథుడిదేనని, తాను ఆ దేవుడి సేవకుడిగా రాజ్యపాలన చేస్తున్నానని ఆయన నమ్మేవాడు. ఊరిలో ఏటా ఆషాఢమాసంలో రథయాత్ర జరుగుతుంది. ఆ ఉత్సవానికి వేలాది జనం వస్తారు. రథయాత్రలో పాల్గొనే మూడు రథాల క్రింద రాజు స్వయంగా చీపురు కట్టతో ఊడ్చేవాడు. తర్వాతనే రథాలని ప్రజలు లాగేవారు. పురుషోత్తముడు ఒకసారి దక్షిణ దిగ్విజయానికి వెళ్ళి కంచిరాజు కూతురైన పద్మావతిని చూశాడు. ఆమె అసాధారణ సౌందర్యవతి. ఆమెను చూడగానే పురుషోత్తముడు ఇష్టపడి పెళ్లాడటానికి నిశ్చయించుకున్నాడు. ఈ విషయము దూత ద్వారా విని పద్మావతి తండ్రి వివాహానికి సమ్మతించాడు. పురుషోత్తముడి ఆహ్వానం మీద ఆయన ఉత్కళ దేశానికి పోవటమేగాక రథోత్సవాన్ని కూడా కళ్ళారా చూద్దామనుకున్నాడు. రథోత్సవం నాడు దేవాలయం నుంచి ఉద్యానవనం దాకా ఉన్న వీధి అంతా జనంతో నిండిపోయింది. శంఖాలు మోగుతున్నాయి, జనం కోలాహలం చేస్తున్నారు. దేవాలయం నుంచి జగన్నాథ, బలభద్ర, సుభద్రల విగ్రహాలు తెచ్చి మూడు రథాల్లోనూ ఉంచారు. అంతదాకా కంచిరాజుతో కబుర్లు చెబుతున్న పురుషోత్తముడు లేచి వెళ్ళి రథాల కింద చీపురు కట్టతో ఊడ్చాడు. ప్రజలు హర్షధ్వానాలు చేశారు. పురుషోత్తముడు చీపురు కట్ట తీసుకుని ఊడవటం చూసి కంచిరాజుకి రోత పుట్టింది. రథయాత్ర ముగియగానే ఆయన కంచికి తిరిగి వెళ్ళి, నా కుమార్తెను చండాలుడికి ఇచ్చి పెళ్లి చేయను అని ఉత్కళరాజైన పురుషోత్తముడికి కబురు చేశాడు. పురుషోత్తముడికి పట్టరాని కోపం వచ్చింది. ఆయన కంచి రాజ్యం మీద యుద్ధం ప్రకటించి దండెత్తి వెళ్ళాడు. తర్వాత జరిగిన యుద్ధంలో పురుషోత్తముడికి విజయం లభించింది. రాజకుమార్తె పద్మావతి అతనికి బందీగా చిక్కింది. అయితే పురుషోత్తముడికి ఇప్పుడు ఆమెను పెళ్లాడాలన్న కోరిక లేదు. ఆయన తన మంత్రిని పిలిచి, ఈమె తండ్రి నన్ను చండాలుడు అన్నాడు, ఈమెను కసువు ఊడ్చేవాడికిచ్చి పెళ్లి చేయండి అని ఆజ్ఞాపించాడు.
చిత్తం మహారాజా, అలాగే చేస్తాను అన్నాడు మంత్రి. కాని జాలిగుండెగల ఆ మంత్రి అలా చేయలేదు. ఆయన పద్మావతిని తన ఇంటికి చేర్చాడు. అక్కడ మంత్రి ఆయన భార్య పద్మావతిని తమ సొంత కూతురులాగే చూసుకుంటూ తమ ఇంట రహస్యంగా ఉంచారు. కొద్ది నెలల అనంతరము తిరిగి రథోత్సవం వచ్చింది. రాజు తన ఆచారం ప్రకారము చీపురు కట్ట తీసుకుని రథాల క్రింద ఊడుస్తున్నాడు. ఆ సమయంలో మంత్రి పద్మావతిని తీసుకుని పోయి, మహారాజా, మీ ఆజ్ఞ నెరవేర్చటంలో జాప్యం జరిగినందుకు క్షమించండి. ఈ పిల్లకు ఊడ్చే భర్త మీకన్నా యోగ్యుడు దొరకడు. దయచేసి ఈమెను పెళ్లాడండి అన్నాడు. అప్పటికి పురుషోత్తముడి ఆగ్రహం చల్లారిపోయింది. తన మంత్రి చేసిన యుక్తికి సంతోషించి మహావైభవంగా పద్మావతిని వివాహం చేసుకున్నాడు. వారి సంతతి ఇప్పటికీ పూరీ రథోత్సవం నాడు చీపురి కట్ట తీసుకుని దేవాలయం ఊడుస్తారు. మరొక చిన్న కథ. కథ పేరు నిధి. ఒకానొక అడవి దాపుల్లో ఒక పేదరాలు నివసిస్తూ ఉండేది. ఆమెకు జోగులు అనే పదేళ్ల కొడుకు ఉండేవాడు. వాడు తల్లికి అడవిలో దొరికే కాయలు, ఫలాలు, మూలికలు పోగు చేయటంలో సాయపడేవాడు. తల్లి వాటిని పొరుగున ఉన్న గ్రామాల్లో అమ్ముతూ ఉండేది. అలా వచ్చిన డబ్బే వాళ్ళ జీవనాధారం. తల్లి పడే శ్రమ చూస్తుంటే జోగులకు చాలా బాధగా ఉండేది. అడవిలో ఎక్కడైనా నిధిని సంపాదించి దాన్ని తల్లికివ్వాలనే ఆలోచన వచ్చింది వాడికి. ఒక సాయంకాలం వాడు అడవిలో తిరుగుతూ అలవాటు ప్రకారము, ఓ చెట్టు, నీ వయసెంత? ఓ పిట్ట, నీ పేరేమిటి అని అడగసాగాడు. ఒకచోట వాడికి వింత దుస్తులతో తల మీద రకరకాల పూలతో అల్లిన కిరీటంతో ఉన్న పొట్టివాడొకడు కనిపించాడు. వాడు ఒక చెట్టునానుకుని నిలబడి ఏదో పాడుకుంటున్నాడు. జోగులు వాణ్ణి సమీపించి తన తల్లి పడే శ్రమ గురించి చెప్పి, అమ్మకివ్వాలి, ఇక్కడెక్కడైనా నిధి ఉన్నదేమో తెలుసా అని అడిగాడు. అందుకు పొట్టివాడు బిగ్గరగా నవ్వి, నిధా? ఆ నిధి అమ్మకు ఏనాడో దొరికింది అంటూ గుబురు చెట్లలోకి పరుగు తీశాడు. జోగులు ఇంటికి తిరిగి వచ్చి తల్లికి జరిగింది చెప్పి, అమ్మా, ఆ నిధి సంగతి నాకెందుకు చెప్పలేదు అని ప్రశ్నించాడు. అందుకు వాడి తల్లి చిరునవ్వు నవ్వి, నాయనా, ఆ నిధి నువ్వేరా అంటూ దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకున్నది. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.